ఫ్రెండ్స్, మన ప్రధానమంత్రి మోదీ గారు ఎస్సీఓకి వెళ్ళారు కదా, అంటే చైనాలో జరిగిన షాంఘై కోఆపరేషన్ మీటింగ్కి సంబంధించి అక్కడ వింత సంఘటనలు చోటు చేసుకున్నాయి. అంటే మన భారత్తో పాటుగా ఇరవై ఆరు దేశాలు కూడా అక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. అంటే రకరకాల దేశాలు, ముఖ్యంగా మన శత్రు దేశాలు అక్కడ ఎక్కువగా పార్టిసిపేట్ చేశాయి. ఫర్ ఎగ్జాంపుల్ టుర్కీ కానీ, పాకిస్తాన్ కానీ, అజర్బైజాన్ కానీ ఇలా అన్నమాట. సరే, ఇవన్నీ ఏంటి, అసలు ఏం జరిగింది, టుర్కీ విషయంలో ఏం జరిగింది, అజర్బైజాన్ విషయంలో ఏం జరిగింది, పాకిస్తాన్ మధ్యలో ఎలా దూరింది, ఇవన్నీ కనుక తెలుసుకుంటే మాత్రం చాలా షాకింగ్ విషయాలు అయితే బయటపడతాయి. ముఖ్యంగా భారత్కు భయపడి ఈ శత్రు దేశాలు, అంటే మొన్నటి వరకు పాకిస్తాన్ చుట్టూ తిరిగిన వాళ్ళు ఇప్పుడు సడన్గా ఎలా మార్చేశారు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే మన భారతదేశం ఖచ్చితంగా టుర్కీ దేశానికి ఎంతో సహాయం చేసింది. ముఖ్యంగా వాళ్ళకి భూకంపం వచ్చినప్పుడు కానీ, ఎంతో న్యాచురల్ కెలామిటీస్తో వాళ్ళ దేశం ఇబ్బందులు పడుతున్నప్పుడు కానీ మనం ఎన్నో విధాలుగా వాళ్ళకి సపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మెడికల్ పరంగా సపోర్ట్ ఇచ్చాము, అలాగే మన డిజాస్టర్ టీం వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు సపోర్ట్ ఇచ్చారు, అంతా బాగానే జరిగింది. కానీ ఆపరేషన్ సింధూర్ టైంలో వాళ్ళు వాళ్ళు మన శత్రు దేశమైన పాకిస్తాన్కు డ్రోన్లు పంపించడం జరిగిందనమాట. ఆ బైహక్తర్ జో డ్రోన్స్ అని వాళ్ళని పెద్ద క్రూజ్ షిప్ ద్వారా తుర్కీ వాళ్ళు ఆ, పాకిస్తాన్కి పంపించడం జరిగింది. ఆ సమయంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. బాయ్కాట్ టర్కీ అనేది మనందరికీ తెలిసిన విషయం. సాధారణంగా మన భారతదేశపు టూరిస్టులందరూ కూడా టర్కీని దగ్గరికి వెళ్ళడానికి, అంటే టర్కీకి వెళ్ళడానికి చాలా ఇష్టపడతారు. ట్రావెలింగ్లో టర్కీకి ఎక్కువగా మన భారత్ నుంచి వచ్చే జీడిపి ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే మిలియన్, వేల మిలియన్స్, అంటే మనం చెప్పాలి అంటే దాదాపుగా వందల కోట్ల రూపాయలు మన భారతదేశపు టూరిస్టులు అక్కడికి వెళ్ళటం వల్లే టర్కీకి ఆ రకంగా వాళ్ళకి వాళ్ళ దేశపు జీడిపి అనేది పెరుగుతుంది. కానీ ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ టైంలో, అంటే మన పెహల్గాం దాడి జరిగిన టైంలో, అప్పుడు మన భారత్ ఉగ్రవాదాన్ని కూకటి వేళ్ళతో పెకిలించడానికి ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఆ టైంలో పాకిస్తాన్కి చాలా హెల్ప్ చేసి మన భారత్ను పక్కన పెట్టేసింది. అంతేకాకుండా మాకు భారత్ దగ్గర నుంచి టూరిస్టులు రాకపోయినా పర్లేదు అని చెప్పేసి ఒక డబుల్ గేమ్స్ ఆడటం జరిగింది. అదంతా కూడా టర్కీ చేసిన విషయం మనందరికీ తెలిసింది. అయితే ఆపరేషన్ సింధూర్ టైంలో ఏం జరిగింది, అప్పుడు మన భారత్కి రష్యా సపోర్ట్ ఉన్నప్పటికీ టుర్కీ దేశం మాత్రం పాకిస్తాన్కి కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తూనే ఉంది. పైగా మన మన భారతీయులు కూడా చాలా మంది టుర్కీకి వెళ్ళటం ఆపేశారు అనమాట. కానీ కట్ చేస్తే ఇదే టుర్కీ ఎప్పుడైతే రష్యా అలాగే భారతదేశాలు మంచి ఫ్రెండ్షిప్లో ఉన్నాయి అని తెలిసిన వెంటనే ఇప్పుడు ఆ టర్కీ దేశం మన భారత్కు చాలా పెద్ద బిజినెస్ ట్రేడ్ డీల్ ఇవ్వబోతోంది. దానికి తోడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన భారతదేశం కనుక చూసినట్టయితే అంటే మన భారత్ రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేస్తుందని చెప్పేసి అమెరికా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేసింది. ఓకే, అయినప్పటికీ అయితే మన భారతదేశం రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నప్పటికీ కూడా యాభై శాతం టారిఫ్ వేసి ఆ పగంతా ఆ కక్షంతా కూడా తీర్చుకుంది కదా అమెరికా. కానీ మన భారత్ మాత్రం అస్సలంటే అస్సలు తగ్గేదేలే అన్నట్టుకుండా రష్యా దగ్గర నుంచి తీసుకుంటూనే ఉంది మొత్తం అంతా కూడా. అయితే ఇదంతా చూసిన టర్కీ మొత్తం యూటర్న్ తీసుకుంది. ఎలాగా అంటే మొన్న మన మోదీ గారికి సెకండ్ ఇవ్వటమే కాకుండా దాదాపుగా ఇరవై నిమిషాల పాటు మన మోదీ గారితో అక్కడ ఎర్దోగాన్ మాట్లాడటం జరిగింది అనమాట. ఎర్దోగాన్ అంటే మనందరికి తెలిసిందే, టుర్కీ ప్రెసిడెంట్ అనమాట. సో ఇక ఆ తర్వాత విషయం ఏంటి అంటే ఇండియన్ ఎయిర్లైన్స్ వాళ్ళు కానీ ఆ ఫ్లైట్కి అంటే ఈ టుర్కీ అలాగే భారత్కి సంబంధించిన ఎయిర్లైన్స్ ఏదైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా యూటర్న్ తీసుకుని ఖచ్చితంగా మాకు భారత్కి మధ్య సత్సంబంధాలు ఉండాలి, భారత్తో మాకు ఎంతో మంచి అవినాభావ సంబంధం ఉంది, సో మేము ఖచ్చితంగా భారత్ని వదులుకునే అవకాశం లేదు అంటూ చెప్పడంతో పాటుగా భారత్ అంటే టుర్కీలో ఈ మీటింగ్కి సంబంధించిన న్యూస్ జరుగుతుంది కదా, అంటే టర్కీ దేశపు అధ్యక్షుడు అక్కడికి వెళ్ళారు, చైనాకి వెళ్ళారు, చైనాతో డీల్స్ మాట్లాడుకున్నారు, ప్రపంచ దేశాలు ఇలా జరిగాయి. దానిలో టుర్కీతో పాటుగా మన భారతదేశం గురించి, అందులోనూ ప్రత్యేకించి మన ప్రధానమంత్రి మోదీ గురించి కూడా చాలా గొప్పగా, అసలు ఒకరు చెప్పాలి అంటే ఆ టర్కీ అధ్యక్షుడి కన్నా కూడా మన భారతదేశం గురించి ఎక్కువగా చెప్తున్నట్టు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అయితే మరోవైపు టర్కీతో ఇలా ఉంటే మరోవైపు అజర్బైజాన్ విషయంలోకి వచ్చినట్టయితే పరిస్థితి పూర్తిగా తారుమారైపోయింది. అదేంటి అంటే చైనాలోని టియన్జిన్లో జరిగిన రెండు రోజుల షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సంబంధించి శిఖరాగ్ర సమావేశంపై అంతర్జాతీయంగా చర్చ జరుగుతుంది. అదేంటంటే ఈ సమావేశంలో సభ్య దేశాలైన భారత్, చైనా సహా అన్ని దేశాల నాయకులు వచ్చారు. ఈ శిఖరాగ్ర సమావేశంలో భారత్ తీసుకున్న ఒక కీలకమైన నిర్ణయం ఇప్పుడు అజర్బైజాన్ను నిరాశకు మిగిలించింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించండి, అంటే భారత్ ఎంత కీలకమైన పాత్ర పోషిస్తుందో మీకు అర్థమైపోవాలన్నమాట. ఇదే భారత్ ని టర్కీ మంచి చేసుకుని బాజీ హుజూర్ అనేంత వరకు వెళ్ళటం వల్ల టర్కీకి కలిసి వచ్చిన అంశం అజర్బైజాన్కి పూర్తిగా తారుమారైపోయింది. ఏంటంటే ప్రపంచంలోని అనేక దేశాలు ఎస్సీఓ అంటే ఈ ఈ సభ్యత పొందాలి, షాంఘై కోఆపరేషన్లో సభ్యత్వం సభ్యత్వం పొందాలని ఆసక్తి చూపుతారు. వాటిల్లో ఒక దేశం అజర్బైజాన్. ఈ దేశానికి సభ్యత్వం కల్పించడానికి చైనా మద్దతు కూడా ఉంది. కానీ ఈ ప్రతిపాదనను భారత్ తిరస్కరించింది. అజర్బైజాన్కి ఇది చాలా పెద్ద షాక్ అన్నమాట. ఇక్కడ భారత్ గనక వద్దు అంది అంటే ఖచ్చితంగా అక్కడ అజర్బైజాన్కి అది పెద్ద షాక్. కారణం ఏంటి? పాకిస్తాన్తో స్నేహం. అజర్బైజాన్కు పాకిస్తాన్తో ఉన్న సాన్నిహిత్యం కారణంగానే భారత్ ఈ నిర్ణయం తీసుకుందని విశ్లేషకులు భావిస్తున్నారు. మే నెలలో భారత్ ఆపరేషన్ సింధూర్ని నిర్వహించినప్పుడు అజర్బైజాన్ పాకిస్తాన్కు బహిరంగంగానే మద్దతు తెలిపింది. దీనికి ప్రతీకారంగానే భారత్ ఇప్పుడు ఎస్సీఓ అజర్ ఎస్సీఓ అజర్బైజాన్ ఎంట్రీని అడ్డుకుందనమాట. అయితే దీని గురించి చాలా అంటే చాలా వ్యతిరేకమైన పరిస్థితులు నెలకొన్నాయి. అజర్బైజాన్కు పాకిస్తాన్తో ఉన్న సన్నిహిత్యం కారణంగానే ఇలా జరిగింది. అయితే ఇప్పుడు షాంఘై కోఆపరేషన్కి సంబంధించి ఆర్గనైజేషన్కి సంబంధించి ఈ సభ్యత్వం లభించకపోవడంతో అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అలియవ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. పాకిస్తాన్తో తీసుకున్న తమకున్న మంచి సంబంధాల కారణంగానే భారత్ తమపై పగ తీర్చుకుంటుంది అంటూ ఆయన ఆరోపించడం జరిగిందనమాట. అయినప్పటికీ భారత్ వైఖరి ఎలా ఉన్నా కూడా మేము పాకిస్తాన్తో బలమైన సంబంధాలు ఏర్పరచుకుంటామని, ఎందుకంటే మాకు పాకిస్తాన్ అంత గొప్ప వాల్యూ ఇస్తోంది అంటూ చెప్పుకొచ్చాడు. ఈ సంఘటన భవిష్యత్తులో భారత్ అజర్బైజాన్ సంబంధాలపై ప్రభావం చూపుతుందని నిపుణులు చెప్తున్నప్పటికీ భారత్ ఏమాత్రం లెక్క చేయలేదు. ఎందుకనంటే భారత్ అసలు అమెరికానే లెక్క చేయలేదు, అంత అగ్రరాజ్యాన్ని. ఇక అజర్బైజాన్ను ఇంకా తోటకూర కట్ట అంటే ఎవరు కూడా పట్టించుకోరు. ఇంకో ముఖ్యమైన విషయం, ఇప్పుడు గనక అజర్బైజాన్ తోక జాడిస్తే అటు చైనా ఇటు రష్యా ఇరు దేశాలు కూడా భారత్తో పెట్టుకుంటే నీకు అయిపోతుంది. ఎక్కడో ఆ అమావాస్యకి పౌర్ణమికి మూడొస్తే వచ్చి వడ్డించే ఆ పాకిస్తాన్ ఎక్కడ, మా అతిపెద్ద జీడిపి కలిగిన భారత్ ఎక్కడ, నూట నలభై కోట్ల మంది జనాభాతో కలిసి మూకుమ్మడిగా అభివృద్ధి వైపు పయనిస్తున్న మన మన భారత్ స్టేటస్ ఏంటి, స్థానం ఏంటి అని చెప్పేసి.